శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాం. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారం మీకు సంతోషాన్ని, ఆనందాన్ని, సంపద అన్ని విషయాల్లో కలిసి వచ్చే రోజుగా చెప్పబడుతుంది. ఈరోజు మీకు సంపూర్ణంగా చిరునవ్వుతో మీ స్నేహితులతో కలుసుకోవడం, అలాగే మీ బంధువులతో ప్రేమతో పలకరింపులు చేసుకోవడం మీ మనసుకు ప్రశాంతత ఏర్పరిచినట్లు కనబడుతుంది. ఈరోజు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఎక్కువ సమయం శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొనడానికి కూడా జరగబోతుంది. అందువల్ల తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ చేసుకునే అవకాశం కూడా ఉండే రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. ఎప్పుడైనా కానీ ఇరవై ఏడు నక్షత్రాల్లో పూర్వాషాఢ నక్షత్రం, శుక్ర నక్షత్రం వచ్చినప్పుడు మనసులో ఉన్న ప్రేమ విజయం వైపు ప్రయాణం చేస్తుంది. ఎక్కువగా సంతోషాన్ని ఇవ్వగలుగుతుంది. కుటుంబము సభ్యులతో కలిసి ఆనందకరంగా మీరు ప్రయాణాలు చేయడం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే చంద్రుడు మూడవ స్థానంలో ఉండడం చాలా ప్రశాంతతగా మనసు, ధైర్యం, సాహసం అన్నీ కూడా కలిగించడానికి అవకాశం ఉంటుంది. అలాగే గురుగ్రహం తను వ్యయస్థానం పైన చూపు, అలాగే ద్వితీయ స్థానం పైన చూపు పడడం, ఇల్లు, వాహన, కుటుంబ స్థానం పైన కూడా వీక్షణ పడడం వల్ల నూతన విజయాలు మీకు సొంతమవుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. మీ ఆరోగ్యం మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతుంది. ఇది చాలా గొప్ప రోజు. అలాగే ఈరోజు నవమి తిథి. నవమి అంటేనే మనకు కొద్దిగా ఇబ్బందులు, మానసిక ఒత్తిడిగా కనబడిన విజయం వైపే నడిపిస్తుంది. అందువల్ల ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈరోజు మీ కుటుంబ సభ్యులతో ఆనందకరంగా ఉండండి. మీకు కలిగిన కష్టాలు, మానసిక ఒత్తిళ్ళు, ఇబ్బందులు కలిగించే ఇబ్బందులు కలిగిస్తున్న కొన్ని సమస్యలు కూడా మీలో నుంచి దూరం అవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అందువల్ల మీ ప్రత్యర్థులపై ఆధిపత్యం ఈరోజు వహించుదురు. అంటే ఆరవ స్థానంలో ఉన్న గ్రహాల వల్ల ఎవరైనా మనల్ని ఇబ్బందులు కలిగించాలి అనుకున్న వారు మన చుట్టే ఉన్న దాన్ని గమనించుకొని వాళ్ళని ఒక అదుపులో పెట్టడానికి మీరు ప్రయాణం చేస్తారు. లేదు వాళ్ళని దూరం పెట్టడానికి కూడా మీరు నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు రాబోయే ఇబ్బందుల్లో నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వృత్తి యందు పదోన్నతి మరియు అధిక ధనాదాయం ఉండగలదు.
వృత్తి యందు చాలా ఉన్నతంగా మీరు చేస్తున్న విషయాలలో మీకు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మంచి లాభాలు కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. నూతన నివాస గృహం మార్పు అవకాశం ఈరోజు కలుగుతుంది. అంటే వాస్తు లేని ఇబ్బందులు కలిగించే స్థానాల్లో ఉంటే కూడా గోచార రీతిగా ఫలితాలలో ఇబ్బంది కలిగినప్పుడు ఆ ఇంట్లో వాస్తు సరిగ్గా లేకపోయినా ఇబ్బందులు జరగడానికి అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల ఒక గోచార ఫలితమే కాదు, ఇంట్లో కూడా వాస్తు అనేది కూడా సంపూర్ణ బలాన్ని ఇస్తుందని సంపూర్ణంగా చెప్పబడుతుంది. మీ తెలివి తేటలు ఉపయోగించి ధన విషయాలలో ఆర్జించడానికి మీకు ఈరోజు శుభదినం. అలాగే కొంతమందికి పై అధికారులు ఏవైనా ప్రయోజనాలు చేకూర్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట్లో వివాహమైన వారికి సంతానం అనేది కలగడం వల్ల కుటుంబంలో సంతోషం అనేది ఏర్పడబోతుంది. అలాగే పరీక్షల యందు ఉత్తీర్ణులగుదురు, ఉన్నత విద్యాభ్యాసం చేయుదురు. అంటే చదువుతున్న పిల్లలకి మంచి సమయాల్లో మంచి గ్రహాలు ఉండడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు రాస్తున్న పరీక్షల యందు మంచి మార్కులు రావడమే ఉన్నత విద్య గూర్చి వాళ్ళు ఆలోచిస్తున్న వారికి ఏదో ఒక రూపంలో మంచి స్థానాల్లో పోయి చేరడం అనేది కూడా జరగబోతుంది. అలాగే మీ కోరికలు నెరవేరే రోజుగా భాగ్యవృద్ధి ఉండగలదు. మీ ఈరోజు మీకు కోరికలు నెరవేరుతాయి. ఎన్నో రోజులుగా మనసులో ఉన్న వస్తువులు, అలంకరణ విషయాలలో మీరు కొనుక్కోవాలి అనుకున్న వారు ఈరోజు కొనుక్కోవడానికి మీరు ప్రయత్నం చేయొచ్చు. మీ జీవిత భాగస్వామి పిల్లల నుండి మీకు సంతోషం కలిగించే రోజుగా ఈరోజు ఉండగలుగుతుంది. అంటే చాలా రోజులుగా ఎక్కువగా పిల్లలు మీ యొక్క శ్రీమతి గారితో కలుసుకోకోకుండా ఇబ్బందులు పడుతున్న వారు ఈరోజు ఒక మనసులో ఉన్న ఎటువంటి ఇబ్బందులైనా కూర్చోవడం కూర్చొని దాన్ని పరిష్కరించుకునే అవకాశం కూడా ఉంటుందని ఖచ్చితంగా చెప్పబడుతుంది. చాలామందికి తీర్థయాత్రలు చేసే అవకాశం వచ్చు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి వాహనం పొందే అవకాశం ఉన్న రోజుగా చెప్పబడుతుంది. చిన్నపాటి విషయాలలో కొంచెం చంద్రుడు పైన కుజుడు వీక్షణ పడడం వల్ల వాహనాల వలన కానీ లేక జంతువుల వలన కానీ గాయాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి.
చాలా మంచి మిత్రులుగా ఉన్న వాళ్ళు మిత్రులు వివాదం పడే అవకాశం ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కడుపుకు కడుపు నొప్పి కానీ, అలాగే మీకు కీళ్ళు నరాలకు సంబంధించిన విషయాల విషయాల్లో కొంచెం ఆహా ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వ ఉద్యోగులు అధికారులతో వివాదం చేయకుండా ప్రశాంతంగా ఉండాలని సూచించబడినది. అలాగే స్త్రీల వలన లాభాలు చేకూరును. మీరు ధర్మబద్ధంగా మరియు నీతిమంతంగా పనులు చేయటంలో మొగ్గు చూపించవచ్చు. కొన్ని అధర్మ మార్గంగా పనులు చేయకుండా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే మీరు ఈ సమయమునందు కంటికి సంబంధించిన విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. ఈ గోచార ఫలితాలలో శుభగ్రహాలు అనుగ్రహం సంపూర్ణంగా ఉండ ఉండినప్పుడు చాలా శుభ ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఎవరికైనా శుభం కలిగినప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఎక్కువగా బాధల్లో తన తప్పుని తాను చేసుకున్న వాళ్ళు, ఇబ్బందులు కలిగించుకున్న వాళ్ళు, కొద్దిమంది విషయాలలో తల దూర్చుకుని ఇబ్బందులు పడిన వారు, అలాగే ఆర్థిక లావాదేవీల విషయాల్లో నష్టపోయిన వారు త్వరగా కోలుకోవాలి. ఈ అమావాస్య తర్వాత అన్ని గ్రహాలు మార్పు కనబడబోతుంది. అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ కానీ ప్రశాంత వాతావరణాన్ని మీరు అవలంబించుకొని ముందుకు పోవాలి. శత్రువులు కానీ మీ చాలా దుర్మార్గుల దగ్గర కానీ ఎవ్వరి దగ్గర కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న మాట ఇబ్బంది కలిగించిన మానసిక ఒత్తిడిని ఎక్కువగా తట్టుకోలేని పరిస్థితి వస్తుంది. గొడవల దగ్గర కానీ, మానసికంగా కుటుంబం కలహాలు కానీ ఎక్కువగా ఎక్కడ ఎటువంటిది ఉన్నా మీరు మాత్రం తలదూర్చకండి. ఫైనాన్షియల్ విషయాలలో కూడా, ఆర్థిక లావాదేవీల విషయాలలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి కానీ మనం దెబ్బతింటే మరుసటి సంవత్సరం వరకు కూడా ఇబ్బందులు జరగడానికి అవకాశం. అందువల్ల జాగ్రత్తగా ఉంటాం. అత్యంత జాగ్రత్తగా ఉండడం వల్లే గోచార ఫలితం అనేది విజయం వైపు ప్రయాణం.